మరి గత వారమంతటిలో కాచి కాపాడినటువంటి యేసుక్రీస్తు ప్రభుకు మహిమ కలుగునుగాక. ఈ దినమంతటిలో దేవుడు మనకు తోడు ఉండి నడిపించాలి. ఎంతో మంది బాధతో, దుఃఖముతో, వేదనతో ఉంటున్నటువంటి ఎంతో మంది ఆ హాస్పిటల్స్లలో మరి రోగాల చేత పీడింపబడుతున్నటువంటి ఎంతో మంది ప్రజలు మరి హాస్పిటళ్లలో ఉంటున్నారు. వారి కొరకు ప్రార్థన చేద్దాం. మన దేశం కొరకు, మన రాష్ట్రం కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తాం. మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకుల కొరకు, మన ఈ ప్రాంతం కొరకు ప్రత్యేకముగా ప్రార్థించుకుందాం. ఎందుకంటే రానున్న దినాలలో మా భయంకరమైనటువంటి దినాలలో మనం ప్రయాణిస్తున్నాం. కాబట్టి మనము దేవునికి మహిమకరంగా జీవిస్తూ ఆయన యొక్క నీతిని, ఆయన యొక్క రాజ్యాన్ని మనం మొట్టమొదట వెతకాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రార్థనలో ముందుకెళ్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, స్తుతులకు పాత్రుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, సకలాశీర్వాదాలకు కారణభూతుడమైనటువంటి మా గొప్ప తండ్రి, నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ దినము తండ్రి నీ సన్నిధిలో ఈ యొక్క పరిశుద్ధ దినమందు ప్రభా మేము కూడుకొని నేను ప్రార్థించుటకు కూడొచ్చినటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించండి. అలనాడు అబ్రాహామును, ఇస్సాకును, యాకోబును దీవించిన మాదిరిగా ఇదిగో ప్రభా ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి నీ రాకడకు మీరు సిద్ధపరచుకోండి ప్రభువా. యేసు ప్రభువానికి వందనాలు. మారు మనసు లేని వారికి మారు మనసును మీరు దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ మీరు అనుగ్రహించండి. అదే విధముగా తండ్రి రక్షించబడినటువంటి ప్రతి కుటుంబం ప్రభువా యేసయ్యానికి మహిమకరంగా ప్రభువా మరి బ్రతకడానికి మీరు సహాయము దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబంలో ఎలాంటి శోధన, ఇదిగో ప్రభా దుఃఖము, వేదన మీరు తీసివేసేయండి తండ్రి. పరిశుద్ధుడు నీకెలకని వందనాలు. ఇదిగో కోట్లాది దూతలతో ప్రభా, శరబులతో, కెరబులతో ప్రభా పొగడబడుతున్నటువంటి మా గొప్ప తండ్రి నీకు స్తోత్రం.